ఇప్పుడు నిన్న మన రేవంత్ అని వచ్చిండు, ఏ రెండు వేలు రెండు వేలు ఈ ప్రభుత్వంలో, ఈ బంగారు ప్రభుత్వంలో రెండు వేలు కాదు, నేను నాలుగు వేలు నీకు చేస్తా, వికలాంగులకు ఆరు వేలు నేను చేస్తా.
హ్మ్. అవును. హ్మ్. ఆహా! హ్మ్. ఆ! హ్మ్. హ్మ్. ఆ! <chuckles> ఆ! ఆ! ఆ!
ఆడవారే కల్లా ఇది ఇంకా పెద్ద గుందరా నాయన అనా, మా జనం గుద్దితే నీ తల్లి అది ఓట్లది ఉంటుందిగా మిషన్ పక్కన వలిగిపోయింది.
ఆ! ఆ! పగిలైపోయింది ఏడికాడికి.
ఒత్తి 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 ఆ నెంబరు చెయ్యి గుర్తు ఒత్తితే సొట్ట పోయిందంట మిషన్.
ఆ! ఆ! అమ్మర కొడుకా!
విన్నావా?
ఆ!
ఆ తీరుగా గుద్ది నీకు రాజ్యం తెచ్చి సంవత్సరం నారా అయితే గెలిచినాక ఏమంటావు సార్ నువ్వు?
ఆ!
నాలుగు వేలు ఎక్కడ పోయినాయి సార్ అంటే సప్పుడు లేదు, ఆరు వేలు ఎటు పోయినాయి అంటే సప్పుడు లేదు, ఇరవై ఐదు వందలు ఎటు పోయినాయి సార్ అంటే సప్పుడు లేదు.
ఆ! ఆ! ఆ!
ఆరు పిల్లలకి ఏదో స్కూటీ ఇస్తామన్నమాట, కూటీలు అయ్యా మోటార్ సైకిల్ మోటార్ లెక్క అవేటు వాయే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక కథ కాదు, ఒక ముచ్చట కాదు.
ఏ పైసలు లేవంటుండు ఇప్పుడు.
ఆయన దళిత బంధు దళిత బంధు అని ఆయన ఊరుకు నలుగురికి ఇచ్చి పంచాయతీ ఆయన పెడితే ఈయన మొత్తం పన్నెండు లక్షలు ఇస్తాను నేను, అదిగేనా పన్నెండు అని ఈయనంటివి.
అవు. ఆ! ఆ!
ఆ దళిత బంధు ఎటు వాయే చెప్పు నాకు. రైతు భరోసా ఇదేటి వాయే?
ఆ!
ఏం భరోసా ఉంది సార్ నీ మాట? బస్ ఫ్రీ అంటే ఆడోళ్ళ జుట్లు వీక్క పెడుతుంది, ఇది ఒక్కట్లా సక్సెస్ అయినావు, గెలిచినావు ఇంట్లో నిన్ను.
హ్మ్. హ్మ్. హ్మ్.
మొగోళ్ళకి ఎనభై చేసి టికెట్ నలభై ఉన్నది ఎనభై అయింది, ఇంట్లో గెలిచినావు నువ్వు.
హ్మ్. ఎనభై కట్టినా కానీ మరి సీటు దొరుకుతలేదు అలా.
ఈయనేమన్నారు అనుకున్నావు ఎమ్మటేగా అసలు కథ ఈయన.
ఆ! ఆ!
ఇక మా ప్రజలు ఏమన్నారు ఈ మాట అనగానే కేసీఆర్ నేమో పెద్ద కొడుకు అన్నారు, ఇచ్చినందుకు రెండు వేలు ఇచ్చినందుకు, ఈయన నాలుగు వేలు ఇస్తానడుగా, ఆరు వేలు చేస్తానడుగా.
హ్మ్. ఆ! పింఛన్ ఇచ్చినందుకు. ఆ! ఆ! అవు.
వాయి అయిన సొంతం మా అయ్యే, మా అయ్య మా నాయన తోడ పుట్టిన మాకు అక్కయ్యనే కానీ ఇంకా అయ్య అంటాం.
అయ్యే! ఓహో! కథ. ఆ! ఓ కొడుకా!
ఏం చెప్పాలి అయ్యా, మీరు ఇట్టా అని ఆయనని గెలిపిస్తే మనల్ని ఏం చేసిండు?
హ్మ్.
నేను అన్నందుకు కోపం వస్తుందా? మీరు అన్నది నిజం కాదా? నిజం కాదా అంటున్నా.
హ్మ్. హామీలు ఇచ్చాగా మరి.
ఎన్ని హామీలు ఒక్కటి కాదు, ఒక కథ కాదు, నాలుగు వందలు.
నాలుగు వందల ఇరవై.
ఎవడన్నా నాలుగు వందలు ఇస్తాడా?
హ్మ్.
నాలుగు వందలు ఎందుకు? నాలుగు పనులు చేయాలని చెప్పినావు, నాలుగే నాలుగు.
హ్మ్.
ఏటివి అయి నాలుగు?
ఏందది?
చదువుకుంటేందుకు పిల్లలకు బడి కట్టి,
ఆ!
మాకు పానం ఖరాబ్ అయితే మంచి హాస్పిటల్ చూపిస్తాందుకు పైసలు లేవు మా కాడ, ఫీజులు లక్షల రూపాయలు మా పానం ఏమన్నా కార్యం పొక్కపోతున్నా మీరు పోసిందేనే మందులు తాగింది. ఏ లక్షలలో మీరు పంచిన మందే తాగితే, ఆ మందు తాగితే తూట్లు బాయ పేగులు కార్జాలు మొత్తం నల్లగా దొబ్బమాన్యట్టు మాన్యాయి.
ఎలక్షన్‌లల్లా. అవును. హ్మ్. హ్మ్.
అగో అటువంటి హాస్పిటల్ కట్టిరు మంచిది, మేము చూపించుకుంటామండి.
హ్మ్.
హాస్పిటల్ కట్టియవు, బడి కట్టియవు, ఇల్లు కట్టియవు, ఇంత బతకడానికి ఇంత ఎకరమో రెండు ఎకరాల భూమి ఇయ్యవు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏం చెప్పాలి?
ఇవి చేయడట. ఏం చేయడు ఓ పథకాలు, కళ్యాణ లక్ష్మి ఇస్తా, బంగారు లక్ష్మి ఇస్తా, మా లక్ష్మమ్మ ఇస్తా, ఇంటెంక లక్ష్మిని ఇస్తా,
పింఛను నాలుగు వేలు చేస్తా, ఆ, స్కూటీలు ఇస్తా, బంగారు తులం బంగారం మళ్ళా.
తులం బంగారం.
ఆ.
ఏట్లా తీయలే, కూట్ల తీయలేను అంటే ఏట్లా తీసిందట.
ఉమ్. <laughs> అయింది రాయి.
రాయి కూట్ల తీయ తింటప్పుడట అది ఇట్లా బుక్క కాలిపి ఇట్లా తిందామన్న వరకల్లా మరి ఇట్టేస్తే గలుక్కుమంటుందట.
ఆ. <coughs> ఆ.
అమ్మ ఇటు ఇటు దేవులాడుతున్నాడా, దొరుకుతలేదట.
దొరుకుతలేదు.
ఏంద్రా దేవుడా ఇది ఎంతగానో ఇళ్ళ దొరుకుతలేదు, నేను తినే ప్లేట్లైనా దొరుకుతలేదు కంచంలో అని ఏం చేసినట, ఇది ఇట్లా అయితే దొరకదు అట్ట అయితే దొరకదు అని మీ తల్లి ఏనైతే గల్లు అన్నది అది ఇట్లా పట్టుకున్నట దోశలా పట్టుకొని పోయి ఏట్లా పెట్టినట్టు ఇట్లా
ఆ. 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 ఆ, నీళ్ళలో ఏ వేసిండు ఇక.
ఇట్లా ఏ ఆహా ఇట్లా పెట్టినట్ట దోశలు పట్టి ఇట్లా పెట్టే వరకు వాళ్ళు ఏం చేసింది, ఈ మెతుకులు మెతుకులు బువ్వ బువ్వ కొట్టుకపోయిందట.
ఆ. ఆ.
నీళ్ళల్లో ఉంటుందా, మెతుకులు కొట్టుకపోయి రాయి అంటుందట.
ఆ, ఆ, ఉండదు.
అప్పుడు వా వీడురా మొనగాడు అన్నారట.
ఆహా.
అప్పుడు వీడు కూట తీయలే కానీ ఏట్లా తీసిండ్రా వీడు, ఏట్లా తీసిన అట్లా అన్నట్టు, అయ్యా నువ్వు ఇచ్చే రెండు వేలే సరిగ్గా నాలుగు వేలు ఇస్తాడు, ఈయన ఆరు వేలు ఇస్తాడు, జీతాలు ఇచ్చినవా అది గాలై.
ఏట్లే ఏట్లే తీసి. ఆ.